మూడు వేల ఐదు వందల బిల్లా. ఈ స్పైసీనెస్ కి లెమన్ బిస్కెట్ టీ అన్న బిస్కెట్ టీ. మీరు ఫోన్ చేసే ముందు
మీ బంధువులకి యాక్సిడెంట్ అయిందని కానీ డబ్బులు కావాలని ఎవరైనా అడిగితే దయచేసి అది సైబర్ క్రైమ్ అని గుర్తించండి.
సో అర్థమైంది కదా మీకు ఎవరు వాయిస్. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ప్రెసెంట్ అయితే టైం మనకు ఆల్మోస్ట్ ట్వెల్వ్ త్రీ అయితే అయిందనమాట మిడ్ నైట్. సో ఈ టైంలోని నేనైతే ప్రెసెంట్ బీచ్ రోడ్ కి వెళ్తున్నాను. ఎందుకంటే రేపు పొద్దున్న like early morning four thirty five o'clock కి మన వైజాగ్ లో ఉండే కొంతమంది అంటే లైక్ సిటీ పేజెస్ వీళ్ళందరూ కలిసి ఒక ప్రోగ్రామ్ ఒక ఈవెంట్ అయితే ఆర్గనైజ్ చేశారు. ఒక అవేర్నెస్ ప్రోగ్రామే, బట్ అందరూ లైక్ ఎవరో ఒకరు ఇనిషియేటివ్ తీసుకున్నా సరే అందరూ తోడు ఉండాలి కదా ఒకరికొకరు. సో దానికి చిన్న చిన్న ఏమైనా ఆర్ట్ వర్క్ గానీ ఏమైనా చేస్తే బాగుంటదని చెప్పేసి మా వాళ్ళందరూ కలుద్దామని చెప్పారు. సో అందుకనే బీచ్ రోడ్ కి అయితే వెళ్తున్నాం. నాకు తెలుసు ఈ వీడియో నాకు రెగ్యులర్ గా ఫుడ్ వీడియోస్ కి వచ్చేంత వ్యూస్ రాకపోవచ్చు, అంటే మన లాంగ్ వీడియోస్ కూడా రెగ్యులర్ గా కొంతమంది చూస్తారు కదా, సో వాళ్ళ వరకైనా రీచ్ అవుతుంది కదా. లైక్ మేము చేసే పని షేర్ చేసుకుంటే హ్యాపీ అనిపిస్తది, అందుకని ఈ వీడియో చేస్తున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి, అండ్ లాస్ట్ కి వీడియో అంత అయిపోయిన తర్వాత మీ ఒపీనియన్ కూడా కింద కామెంట్స్ లో చెప్పండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. దా, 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 ఇట్రా ఫాస్ట్ గా, లేట్ చేయకు.
రా మౌలితో పెట్టించుకోరా
అదే cake.
Cake. Happy birthday.
Happy birthday happy birthday. నిండు నూరేళ్ళ ఆయుష్తోని శీఘ్రమేవ కళ్యాణం ప్రాప్తి చేస్తూ ఈ రోజు ఈ సంవత్సరంలో నువ్వు ఆ మూమెంట్ లోకి వెళ్ళిపోవాలి పెళ్లి చేసుకొని.
ఏదో ఒక భావన ఫిక్స్ అయ్యి
బ్రో ఏం టిప్స్ చెప్పు బ్రో. పర్లేదు
ముందు పెళ్ళామని చెప్పేస్తాను.
ఇప్పుడు తిందాం, పర్లేదు కేక్.
కేక్ గురించి తెగేకపడుతున్నాడు అయ్యా. గురు బిర్యానీ ఉంది తింటావా?
Happy birthday, happy birthday, thank you, bye. Guys వచ్చినందుకు మన కేక్ ముక్కలు మిగిలే, అందరూ అక్కడ పనులు బిజీలో ఉన్నారు. మనం సైడ్ కి నీట్ గా మనోడు పేజ్ వచ్చేసరికి హే వైజాగ్ పేజ్, మనోడు నేను పక్కకు వచ్చి కేక్ లాగిస్తున్నాం. ఒక టెన్ మినిట్స్ లేట్ వస్తే కేక్ అయిపోయేది. ఆ తర్వాత ఆడికి జల్ల కొట్టేసి కేక్ పెట్టలేను నాకు అని డైలాగ్ వేసేటోడిని. కేక్ అయితే బాగుంది. ఏ ఆగు, మొత్తం తినేసి వెళ్దాం, అక్కడికి వెళ్తే వాళ్ళు లాక్కుంటారు, వచ్చి వాళ్ళు తింటారు. సో గైస్ కేక్ తినడం అయిపోయింది. మా బర్త్డే బాయ్. మెయిన్ థింగ్ ఏంటంటే ఇందాక దారిలో వస్తున్నప్పుడు పన్నెండు గంటలకి ఎక్కడైనా ఏమైనా ఫుడ్ దొరుకుతుంది అని చూస్తున్నాను. ఇంకా సరే ఇంకా నైట్ అవుట్ చేసేస్తాం కదా ఎలాగో, ఇది తినడమే లేకపోతే ఎర్లీ మార్నింగ్ టిఫిన్ చేయడం అనుకునే లోపు మా నోడు డిక్కీ నుంచి ఈ ఫ్రై పీస్ బిర్యానీ తీసాడు. అబ్బాబ్బాబ్బా, అంటే ఫ్రై పీస్ బిర్యానీ అంటే ఇలాగా bagara rice with chicken fry అనమాట. బస్ స్మెల్ మాత్రం ఘాటు స్మెల్ బా మామూలు కొట్టట్లేదు. కానీ నైట్ పూట ఎంత మసాలా తింటే ఉంటామంటావా, ఆకలేసినప్పుడు ఏదైనా ఒకటి ఈ మసాలా ఇలా కలుపుకొని ఈ స్పైసీనెస్ కి లెమన్ పులుపు తగిలితేనే మంచి టేస్ట్. మంచిగా ఈ మసాలా కలిపి ఆహా, ఆ ఘాటు స్మెల్ ఘాటు టేస్ట్ కి మాత్రం మామూలు.
చలికి సెట్ అయిపోయింది మొత్తం.
అది టైం అర్ధరాత్రి ఒంటి గంట అయిపోయింది. బీచ్ అక్కడ ఉంది, మనం ఇలాగ పక్కన గట్టులో కూర్చొని చలి ఉంది, మంచిగా మంచి పడుతుంది. స్పైసీ స్పైసీ బిర్యానీ చెమటలు పట్టినా తెలియపడదు, అలా ఉంటది.
అసలు చెప్పాలంటే ఇక్కడ ఒక చోట, కామత్ దగ్గర ఒక చోట ఈ టేస్ట్ ఇలా వస్తుంది. ఇంకెక్కడైనా ఉంది గురు సేమ్ టేస్ట్? కామత్ దగ్గర ఏంటంటే three twenty three thirty rupees, వీళ్ళ దగ్గర ఏంటంటే one fifty one sixty rupees ఇది. Thanks గురు బర్త్డేకి నా ఆకలి తీర్చినందుకు.
చియర్స్ చియర్స్.
ఇప్పుడు బిర్యానీ ఇచ్చావు కదా, రేపు పార్టీ మిస్ చేయమా? రేపు పార్టీ ఎలాగో వదిలేస్తాం. సో ఈ వ్లాగ్ లోని ఒక రకంగా వెళ్ళిపోద్ది అనుకునే టైంలో ఈ ఫ్రై పీస్ బిర్యానీ ఎంటర్ ఇచ్చింది. అదేంటో మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఇలా బిర్యానీలు ఎంటర్ ఇస్తూ ఉంటాయి. ఇంకో చూడండి ఇక్కడ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇందాక దీనికి ఒక ముక్క వేసా, కొద్ది సిగ్నల్ ఇచ్చినట్టుంది, ఇంకో ఫ్రెండ్ వచ్చింది, దానికి ఒక ముక్క వేసా, అది ఇంకో దానికి సిగ్నల్ ఇచ్చినట్టుంది, ఇంకోటి వచ్చింది. ఒక ముక్క టీచరేన్ అనుకో, వీళ్ళు ముగ్గురు వెళ్ళి గొడవాడేసుకుంటారు. ఒక ముక్క టీచర్తే వాళ్ళిద్దరు దీంతో గొడవాడేస్తారు, లేదా అందరు కలిపి నా మీదకి వస్తారు. అందుకే కొద్ది కొద్దిగా వేసేస్తాను. ఆ తర్వాత కూడా గొడవ అయితే నేనేం చేయలేను. ఇక్కడ చింటూ అంతేనా? ఎంత అమాయకంగా నటిస్తున్నావురా. వైజాగ్ పేజెస్ అందరూ డ్యూటీలో ఉన్నారు, ముగ్గులేస్తున్నారు, సంక్రాంతి ముగ్గులేస్తున్నారు, అందరూ పని చేస్తుంటే వీడు ఓన్లీ ఆర్గ్యూ చేస్తాడు అంతే, పని చేయడు.
అదే నేను అంటున్నాను. ఈ చేయి నాది, చేయి రవి గడి పర్లేదు.
అయితే ఆహా నా ఉద్దే నీ ఉద్దేశం అందరికి అర్థమైంది గురు. చూడు గురు నీకు ఎంత పెద్ద మాట అన్నాడు. మన వాళ్ళు అయితే ఇక్కడ బ్యానర్ పెట్టారు, say no to plastic. Banner plastic కాదే బాబు, క్లాత్ ఇది. ఏదో బిర్యానీలు తినడానికి లేకపోతే పార్టీలు చేసుకోవడానికి అందరు కలుస్తారు అనుకున్నాం, కానీ ఇక్కడ అందరూ కలిసికట్టుగా ఈ టైంకి కూడా అన్ని పేజీలు వచ్చి కలిసారు కాబట్టి చాలా మంచిది. ఇక్కడ చూడండి మొత్తం ఆర్ట్ వర్క్ అయితే చేస్తున్నారు. గైస్ మా వాళ్ళు ఇక్కడ ఎంత కష్టపడి ఏం చేశారు చూడండి. పైన డ్రోన్ ఎగరేస్తే పైనుంచి వ్యూ ఎలా ఉంది. Plastic free Vizag. ఇంకా కొద్దిగా వర్క్ ఉంది, ఇంకా కొద్దిగా ఇక్కడ లైన్స్ ఇవన్నీ కలర్ వేసిన తర్వాత ఫైనల్ లుక్ చూపిస్తాను.
ఫాంట్ దీనికి క్లారిటీ
డ్రోన్ ఏది? అదిగో డ్రోన్. అంటే ఇప్పుడు మరి అందరూ డ్రోన్ ఎగరేసి అక్కడ ఏం రాసిందో చూడరని కాదు, కింద ఉన్న వాళ్ళకి అక్కడ బ్యానర్ ఉంది, పైన ఫ్లైట్ నుంచి వెళ్ళిపోతారు కదా, వాళ్ళకి పైనుంచి ఇది కనిపించాలని. లేకపోతే ఇంకేంటి గురు లాజిక్ లేకుండా మళ్ళీ అడిగితే నేను ఏం చెప్పలేను, అందుకే ఇలా చెప్పేశాను. సో ఇప్పుడు టైం కూడా ఆల్మోస్ట్ త్రీ అయ్యింది. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే ఈవెంట్ స్టార్ట్ అవుద్ది. టూ అవర్స్ కూడా ఇక్కడే నైట్ అవుట్ చేసేసి ఇంకా ఏకంగా ఈవెంట్ చేసిన తర్వాత వెళ్తాం. ప్లాస్టిక్ ఫ్రీ వైజాగ్, ఇది ఫైనల్ అవుట్పుట్. ఎవడు ఇక్కడ పడుకున్నాడు? ఎవడు? చాలా బాగుంది. సో గైస్ మొత్తం డెకరేషన్ అయిపోయి కాసేపు రెస్ట్ తీసుకున్నాక టైం ఫైవ్ ఫార్టీ ఫైవ్ అయింది. సో ఇప్పుడైతే మన ఆ ఈవెంట్ స్టార్ట్ అవుతుంది.
ఓడి అమ్మ, అరే నీ టీ షర్ట్ ఇచ్చారు నాకు తెలుసు.
అండ్ ఏ గురు కొత్త లోగోనా?
అరే క్లీన్ చేయమంటే అబ్బా
ఏది?
వైజాగ్ ఇన్స్టా కమ్యూనిటీయా? వైజాగ్ సిటీ పేజెస్ అంట. ఇది ఎప్పుడు క్రియేట్ చేశారు? Let's make plastic free Vizag volunteer. గురు గురు ఇట్రా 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 గురు, నేను ఫుడ్ ఇవ్వాలా కదా పేజ్,
ఓడి అమ్మ ఈడిది పెద్దదిరా.
ఫుడ్ బదులు వైజాగ్ వాళ్ళని అందరు టీ షర్ట్లు బాగానే వైజాగ్ ఇన్సైట్ మాకు వేరు చేస్తారు. ఓకే గైస్ ఇంటికి వెళ్ళిపోతున్నాను, పడుకుంటాను.
అంతేలే నిజమే. నన్ను కూడా నన్ను కూడా నన్ను కూడా
మన మా ప్రేమానంద్ కూడా ఇచ్చేసారు. గైస్ మీరు మర్చిపోయారు కదా, ఈ మధ్యన మీకు బాగా చిరాకు చెప్పించిన ఏమైనా సందర్భం ఉందా? చెప్తాను చెప్తాను. ఆగన్నా ఆగన్నా, మీరు ఫోన్ చేసే ముందు జాగ్రత్తగా ఉండండి అనేసి ఒక ఇది వస్తుంది కదా, ఆ వాయిస్ మన ప్రేమన్నదే అని ఒకసారి చెప్పాను. నా వాయిస్ అన్న రేడియో మిర్చి తరపు నుంచి నువ్వు సెలెక్ట్ అవడం అదొక ఇది. ఒకసారి ఒకసారి చెప్పు చెప్పు రెండు లైన్లు చెప్పు చాలు.
లేదు చెప్తా పూర్తి ఆగు. జాగ్రత్తగా ఉండండి. మీకు మీ బంధువులకి యాక్సిడెంట్ అయిందని కానీ డబ్బులు కావాలని ఎవరైనా అడిగితే దయచేసి అది సైబర్ క్రైమ్ అని గుర్తించండి. వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయండి.
సో అర్థమైంది కదా మీకు ఎవరు వాయిస్ అన్న? నీ వాయిస్ కి ఫ్యాన్సే గానీ ఫోన్ చేసే ముందు రింగ్ కన్నా నీ వాయిస్ వస్తుందని చిరాకు పడుతున్నారు అన్న.
ఓ ఆఫ్ కోర్స్ ఏం చేయలేము, మితిమీరిన ప్రేమ.
సో ఏదైనా మన అన్న గ్రేట్, మా అన్న గ్రేట్. అంత మందిలో మా అన్న సెలెక్ట్ అవ్వడం ఇంకా గ్రేట్ అది. సో ఇక్కడికి మన జీవీఎంసీ కమిషనర్ గారు అందరూ వచ్చారు. సో ఇప్పుడైతే మనకి ర్యాలీ స్టార్ట్ అయింది. సో గైస్ నిన్న మనం ఇక్కడ వేసిన ఈ శాండ్ ఆర్ట్ కి చూడడానికి వచ్చారు. అండ్ పక్కన ఒక యాక్టర్ ఎవరో గెస్ట్ చేయండి. సో గైస్ పుష్పలోని రప్ప రప్ప సీన్ జరిగింది ఈవిడి వల్లే. ఏం కప్పులు? మట్టి కప్పులా?
కాదు, క్రంచి తినవచ్చు.
క్రంచీయా? బిస్కెట్ కప్పులా? కప్పు డైరెక్ట్ గా టీ వేసుకొని తాగేయడమే. సో ఈ బిస్కెట్ కప్పుల్లోని టీ అయితే వేసి ఇచ్చారు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఇస్తున్నారు. అండ్ ఎదురుగా మనకి సన్ రైజ్ అయితే అయిపోయింది. బిస్కెట్ టీ అన్న, బిస్కెట్ టీ సెపరేట్ సెపరేట్ గా బిస్కెట్ చాయ్ ముంచుకొని తినవసరం లేదు. డైరెక్ట్
చేస్తాను
ఇలా తాగి ఇలా తినేయడమే, అంతే, మామూలుగా ఉండదు.
అంతే.
ప్లాస్టిక్ కప్పులు అవాయిడ్ చేసి బిస్కెట్ కప్పుల్లో తాగండి గైస్. ఏం రోజు చెప్పు. బాత్రూమ్ సూపరా అయ్యా. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికి ఫ్రీ
అక్కడికి వెళ్ళిన బ్యానర్ ఉంది, వాళ్ళు ఉన్నారు, మన మనుషులు కూడా ఉన్నారు.
టీ. పర్లేదు బాగుంది, ఫ్రీగా వచ్చింది కదా, బాగానే ఉంటదిలే. So he he's Vizag city of destiny.
Mouli కదా.
So అందరం కలిసి టిఫిన్ చేయడానికి రుచి లాంజ్ అంట ఇక్కడికైతే వచ్చాం. సో పైకి వెళ్ళాక వాటి ప్రైజెస్ ఏమేమి ఉన్నాయో అవన్నీ చూద్దాం. గైస్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. Oh shit, only fifteen January వరకు. గురు ఈరోజు డేట్ ఎంత? అయిపోయింది. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ పర్లేదులే. అన్నా ఇప్పుడు ఫోన్కి ముందు నీ వాయిస్ వస్తుంది కదా, అది ఎప్పుడు అయిపోద్ది?
ఇప్పుడు ఇంకో వాయిస్ కూడా వస్తుంది.
వద్దులే, ఒకటికి పట్టలేకపోతున్నాం ఇంకో వాయిస్ అంట. కానీ జస్ట్ ఫన్ గైస్. బా చాలా చిన్నగా ఉంది మెనూ మాత్రం. సింగిల్ ఇడ్లీ యాభై రూపాయల. ఏ ప్రైజెస్ పక్కన ఎక్కువ ఉండేది హౌస్ ఆఫ్ దోశలనా? ఇక్కడ కూడా దోశ ఏం తక్కువ కాదు, నూట యాభై రూపాయలు అంట. అమ్మో పన్నీర్ దోశ అది. ఉప్మా తొంభై రూపాయలు అంట. ఏడు రూపాయలు దోశ తిందాం అంటే నూట యాభై రూపాయలు దోశ తిందాం అని తీసుకొచ్చారు. ఇది పెద్ద పేజీలు కదా, అలానే ఉంటాయి. మెయిన్ గా ఈ ప్లేస్ అలవాటు చేసేది మా Vizag for ever page Harry, గుర్తుపెట్టుకోండి. మరి ఏడు రూపాయలు దోశ తినమంటే నూట యాభై రూపాయలు దోశ ఎందుకు పట్టుకొచ్చావు? అన్నాను.
ఇక్కడ అయిపోతాయి కదా ఈ టైంకి.
ఆ బానే కవర్ చేసావు. ఇక్కడ సాంబార్ ఇడ్లీ నూట పది రూపాయలు అంట. బ్రో నూట పది రూపాయలు సాంబార్ ఇడ్లీ అంటే ఏంటంటావు?
కొత్తిమీర కాళ్ళు ఎక్కువ వస్తాయి అందులో.
అందులోనా మొలంకాడలు రావా?
ముందరికి వెళ్తే సాంబార్ చూసావా, సాంబార్ ఇడ్లీ చెప్పాడు అన్నాడు.
బిల్లు మనోడే కడతాడు కాబట్టి ప్రాబ్లం లేదు, ఏమైనా తినేయచ్చు. గురు నువ్వు చెప్పు, నీకు హైయెస్ట్ కదా ఎమ్మెల్యే పెసరట్టు చెప్పు హ్యారీ.
పొంగల్ పొంగల్
ఓన్లీ ఉప్మా తిందాం బ్రో, బాగుంటుంది.
ఓన్లీ ఉప్మా తొంభై రూపాయలు.
ఏడు రూపాయలు దోశకి మూడు రకాల చట్నీలు ఇస్తారు, అందులో ముంచుకొని ముంచుకొని తింటే ఉంటది.
లాస్ట్ మీకు బిల్లు చూపిస్తాను, ఆ తర్వాత మీరు అర్థం చేసుకోండి.
ఎమ్మెల్యే పెసరట్టు రెండు వందల ఇరవై రూపాయలు.
ఎంజాయ్.
గైస్ మన టేబుల్ మీద అయితే నాలుగు రకాల చట్నీలు ఉన్నాయి. పల్లీ చట్నీ, టమాటో చట్నీ, కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ. నీ ఆర్డర్ అప్పుడే వచ్చిందా? ఏంటి ఆర్డర్ చేసావు గురు?
అంటే స్పెషల్ అని చెప్పాను. పొంగల్ చూస్తేనే నాకు రాడ్ అనిపిస్తుంది బ్రో.
పొంగలేనా?
మనం బయట తినే పొంగలు
హ్యారీ టేస్ట్ కరో.
ఉప్మా ఇది పొంగల్ అయితే ఉప్మా ఇస్తారండి.
ఉప్మా లాంటి పొంగల్.
పొంగల్ చాలా వెట్టగా ఉంటుంది కదా.
ఉప్మా లాంటి పొంగల్. గురు నువ్వు ఆర్డర్ చేసిన విత్ ఇన్ వన్ మినిట్ లో తెచ్చిచ్చారు గురు. మన నూట పది రూపాయల సాంబార్ ఇడ్లీ వచ్చింది.
వాళ్ళ చూడరా దగ్గరికి వచ్చి చూడు, దగ్గర
నూట పదే కదా, రెండు ఇడ్లీలు ఇచ్చారా? Nice, very nice. ఒక సాంబార్ వేడిగా ఉంది, పైన ఏసీ ఉంది, వెంటనే చల్లారిపోద్ది, తినేద్దాం.
మళ్ళీ
పైన కొబ్బరి చట్నీ వెయ్యాలి. ఏంటి అప్పుడే పొగలాగిపోయి. Let's taste this sambar idli. నెయ్యి వేసారా? ఇప్పుడు బాగుందా? ఓకే, ఇందాకల మీద.
బెటర్ బెటర్. ఇందాక ఉప్మా అనుకున్నా బ్రో,
ఆహా, అదే అనుకుని తినేయాల్సింది బ్రో.
Wow, amazing.
తిందామన్నావు తినేస్తున్నావు నువ్వే.
బాగుంది సాంబార్ ఇడ్లీ.
వరదన్ కాదు ఇదిగోండి.
అరే అనేసి ఫోన్ ఎత్తట్లేదా?
బో, కానీ వన్ టెన్ రూపీస్ కొద్దిగా ఎక్కువ అనిపించింది, కానీ టేస్ట్ బాగుంది.
అరే
బ్రో ఏం చెప్పావు?
లవ దోశ.
లవ దోశ.
అదే లవ దోశ, ఉల్లి లవ్వ.
అదే అదే ఉల్లి లవ. ఓకే,
నేను యాక్చువల్గా మనోడికి తెల్లగా కాల్చారు, నాకు ఎర్రగా కాల్చింది.
ఏ
అది అన్ని ఎర్రెర్రగా ఉండాలి నీకు.
తలతల బాగుంది.
బాగుందా? పూరి ఎలా ఉంది గురు?
పొంగింది.
పొంగిందా? పొంగిన బాగా ఇష్టం లేదు. అదే పూరి చేసావు
టేస్ట్ అయితే బాగుంది. This is rava dosa onion.
అందాలు చిన్న అల్లం పచ్చడి నాకు ఇంకో చిన్న
అంత అంత నచ్చిందా బ్రో? ప్లేట్ మొత్తం వచ్చేసావు.
ఆకలి మీద ఉన్నాను.
వావ్. సో ఏం ఆర్డర్ చేసావు బ్రో?
రవ్వ దోశ ఆకలి.
రవ దోశ, సాంబార్ ఇడ్లీ. సింగిల్ సాంబార్ ఇడ్లీయా? సింగిల్ అయితే అక్కడ ఇచ్చేయండి. ఏంటి అందరు రవ దోశలు తింటున్నారు, బాగుందంట.
వైజాగ్ సిటీ. అరే ఏం పెట్టి, అరే ఏం పెట్టి పెట్టారు?
బాగానే ఉంది. అంటే ఇదే అనుకోని మనం ఇక్కడ తినడానికి వచ్చేసి ఉంటే ప్రైస్ పెద్ద ప్రాబ్లం ఉండేది కాదు. ఏడు రూపాయల దోశ ఏడు రూపాయల దోశ అని గంట సేపు మాట్లాడి తర్వాత
అప్పడంలా బ్రో బ్రో రివ్యూ రివ్యూ అవ్వ బ్రో.
మనోభావాలు దెబ్బతిన్నాయి.
తర్వాత ఇంత ఇంత ఇక్కడ దాకా పట్టుకుని రావడం కొద్దిగా ఆర్డర్ చేసాడేమో అనుకున్నాను.
చట్నీ ఇది అప్పడమా ఏంటి? ఇక్కడ ఎడ్జెస్ లో థిక్నెస్ లేదు, లేయర్ లాగా ఏదో అప్పడంలా ఉంది రోల్ చేస్తే.
అల్లం చట్నీ సెట్ అయిపోయింది. అల్లం చట్నీ సెట్ అయిపోయింది.
మనోడు నార్మల్గా ఏ ఫుడ్ తిన్నా పర్లేదు బాగుంది అని అంటాడు. ఈ రోజు ఏంటో చాలా హట్ అయినట్టు ఉన్నాడు. ఇందాక తినేదానికి కూడా ఇలాగే రియాక్ట్ అయ్యాడు, ఇప్పుడు తినేదానికి కూడా ఇలాగే రియాక్ట్ అయ్యాడు.
రవ్వ దోశ
ఉప్మా పెసరట్టు వేరే లెవెల్ ఉంది.
లోపల కమిషనర్ వచ్చాడు.
మేము ఊతప్పం ఉప్మా తింటున్నాం.
నిజంగా not worth ఆ ప్రైజ్కి మాత్రం. ఉప్మా పెసరట్లో మాత్రం మేము డిసప్పాయింట్ అయ్యాం. బిల్ ఎంత అయింది? మూడు వేల ఐదు వందల బిల్లా? పదిహేను మందికి మూడు వేల ఐదు వందలు టిఫిన్ బిల్లా? Wow, very nice. ఆ బిల్ ఉంది నా నాకెందుకు ఈ బిల్లు ఇచ్చే హ్యారీకి. బీచ్ క్లీనప్ ప్రోగ్రాంలు అన్ని అయిపోయి అసలు నైట్ అంతా జాగారం చేయడం వల్ల తెలియకుండా కళ్ళు మూసుకుపోతున్నాయి. ఇప్పుడు వెళ్ళి అర్జెంట్ గా పడుకుని పోవాలి. సో ఈ వీడియోని అయితే ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Until then bye and cheers guys.